kannappa teaser నా స్టెప్ దొంగిలించాడు. మంచు విష్ణు పెద్ద దొంగ. kannappa సినిమాలో హీరో ఎవరు? మంచు విష్ణు. మంచు విష్ణు పెద్ద దొంగ. kannappa సినిమా హీరో ఎవరు? ఏ ఆగరన్నా. kannappa సినిమా హీరో ఎవరు? మంచు విష్ణు పెద్ద దొంగ. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా అన్న? నా స్టెప్ దొంగిలించిండు. ఏ స్టెప్ తెలుసా? ఏ స్టెప్ తెలుసా? హర హర శంకర, హర హర శంకర, హర హర శంకర, హర హర శంకర హర. ఆ స్టెప్ నాది. నాకెవరు నేర్పించారో తెలుసా? రాకేష్ మాస్టర్. రాకేష్ మాస్టర్ ఎవరు? శేఖర్ మాస్టర్ గురు. శేఖర్ మాస్టర్ ఎవరు? డి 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 నడిపిస్తున్నాడు కదా, డి. అది నేను 6,000 ఇచ్చి 6 నెలలు నేర్చుకున్నా.
kannappa అంటే భక్త kannappa మా అమ్మకి ఇష్టం సినిమా, కృష్ణంరాజు గారిది. ఆ సినిమా వచ్చిందంటే మమ్మల్ని వేరే ఛానల్ మార్చనీయదు. అటువంటి సినిమాను మీరు kannappa అని పేరు పెట్టి మళ్ళీ తీశారు కదా, అది ఏ విధంగా ఉంటుందో మాకు కూడా ఆసక్తికరంగా ఉంటుంది ఆ సినిమా. అంటే బడ్జెట్ పెట్టి తీశారు, మరి క్యారెక్టర్స్ ఏమో prabhas ఉన్నారు, మోహన్ లాల్ ఉన్నారు, శరత్ కుమార్ గారు ఉన్నారు, మోహన్ లాల్ గారు ఉన్నారు, prabhas, ఇంతమంది ఉన్నారు కదా. సినిమా ఏ విధంగా ఉంటుందో ఏమో, ఏ రేంజ్లో ఉంటుందో అర్థం కావట్లేదు. కానీ మంచిగా ఉంటే సినిమా మాత్రం బాగా ఆడాలని కోరుకుంటున్నాం. kannappa
trailer చూసా కదా,
చూసా సినిమా.
ఏ సీన్ బాగుందంట?
అది శివలింగం దగ్గర, శివుడి దగ్గర ఆయన డాన్స్లు ఆడతాడు కదా, అంటే పార్వశంతో. అంటే విష్ణు గారికి సెట్ అవుతా సెట్ కాదో మాకైతే తెలుస్తలేదు. ఎందుకంటే అది జీవం పోయాలి ప్రాణం. అది సినిమా అయితే భక్త kannappa అంటే చాలా జీవం పోసే ప్రాణం, మంచి క్యారెక్టర్ అండి అది. అటువంటి క్యారెక్టర్ దొరకడం అరుదుగా అందరికీ దొరకదు. దాన్ని వినియోగించుకుంటే మంచిదని మేము.
నార్మల్ పీపుల్ ఆ సినిమా ఎందుకు చూడాలంటే ఏం చెప్తావు అన్న?
నార్మల్ పీపుల్ ఏంటంటే ఓల్డ్ is gold అన్నారు, గుర్తుందండి. అంటే పాత జ్ఞాపకాలు మళ్ళీ గుర్తొస్తాయండి. భక్త kannappa సినిమాలో ఇప్పుడు మనము భక్త kannappa సినిమాలో మన అమ్మ నాన్న వాళ్ళు ఏ ఏజ్లో ఉన్నారో వాళ్ళకు గుర్తొచ్చిన సన్నివేశాలు కొన్ని ఉంటాయి ఇక్కడ. కాబట్టి దానికోసం మనం చూడాలండి. ఇంకా భక్త kannappa సినిమాలో సాంగ్స్ బాగుంటాయి, దీంట్లో ఎలా ఉన్నా సాంగ్స్ అర్థం కావట్లేదు. దీంట్లో సాంగ్స్ బాగుంటే కనుక సినిమా బాగుంటుందని జనాలు మా ఓవరాల్గా అయితే పాత జ్ఞాపకాలు గుర్తొస్తాయి. మా అమ్మ వాళ్ళు అదే అంటుంటారు, భక్త kannappa కృష్ణంరాజు గారిది బాగుంది సినిమా, ఎందుకంటే రెండు కళ్ళు తీసి పెట్టాడు దేవుడు. ఇది కూడా అటువంటి సన్నివేశాలు మన హైలైట్ సన్నివేశాలు ఉన్నాయేమో లేదో చూడాలి. దానికోసం
కలెక్షన్ బీట్ చేస్తుంది అంటావా?
కలెక్షన్ అంటే ఇవాళ రేపు సినిమాలు అన్ని ఓటీటీలు అవి ఇవి రావడం వల్ల కలెక్షన్ల పరంగా ఆలోచిస్తే ఏదైనా 1 వీక్ లోపలనే వస్తే మంచిగా రావచ్చు, లేదంటే సినిమా కూడా నార్మల్ రోజు నుంచి ఆడచ్చు. ఎందుకంటే ఓల్డ్ సినిమాలు పాత వాళ్ళకి నచ్చుతాయి కదండి, జనరేషన్ నచ్చవు కదా.